హాయ్ అండి, ఇవాళ వీడియోలో సింపుల్గా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రసం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ పోసేసి నానబెట్టుకోండి. ఇలా చింతపండు నానబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ కందిపప్పు, 3 లేదా 4 ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్లో సగం వంతు మెంతులు వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చివరగా వెల్లుల్లి వేసుకోండి. ఒక 5-6 రేకులు వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక మిక్సీ జార్లోకి పెద్ద సైజువి 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోండి. పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మీరు రసం ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెని తీసుకొని అందులోకి ఒక స్ట్రైనర్ని పెట్టేసుకోవాలి. ఇలా స్ట్రైనర్ పెట్టేసిన తర్వాత తయారు చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇందులో ఉండే పల్ప్ అంతా తీసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఒక స్పూన్తో కానీ లేదా చేత్తో కానీ బాగా కలుపుకుంటూ వడకట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చివర్లో కొద్దిగా పిప్ అనేది మిగులుతుంది. అప్పటి వరకు ఇలా కలుపుకుంటూ వడకట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా పిప్ అనేది మిగిలిపోతుంది. ఇదైతే అవసరం లేదు, దీన్ని అయితే తీసేసేయండి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా వేయించుకొని పక్కనుంచుకున్న మసాలా దినుసుల్ని మిక్సీలో వేసేసి మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు అలాగే పసుపు వేసుకోండి. ఒక గుప్పెడు శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉప్పు పులుపు అంతా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా అన్నీ సరిపోయినాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ముందుగా హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మరిగించుకోండి. తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మరొక 5 మినిట్స్ మరిగించుకోండి. రసం పౌడర్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొద్దిగా మెంతులు యాడ్ చేసాం కదా, మీకు ఆ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే మెంతుల్ని స్కిప్ చేసి రసం పౌడర్ని తయారు చేసుకోండి. రసాన్ని ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులోకి చివరిగా తాలింపు వేసేసారంటే రసం అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. చాలా అంటే చాలా ఈజీగా అలాగే టేస్టీగా రసం రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే HOME MANTRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.